కొబ్బరితో పదంటే పది నిమిషాల్లో చేసుకునే ఒక మంచి హెల్దీ స్వీట్ అయితే చూపించేస్తా. పక్కా మీరు కూడా ట్రై చేస్తారు ఈ వీడియో చూసిన తర్వాత. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీనికోసం సపరేట్గా ఏం కొనాల్సిన అవసరం లేదండి. పచ్చి కొబ్బరి బెల్లం ఉంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అటుకులు కూడా వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని వేసేసుకొని బెల్లం బాగా కరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని స్వీట్ బాగా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి కలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. స్వీట్ ఉడికే కొద్దీ మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఫ్రై చేసుకున్న జీడిపప్పులు అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, యమ్మీ యమ్మీ ఇన్స్టాంట్గా పది నిమిషాల్లో తయారు చేసుకునే కొబ్బరి స్వీట్ రెడీ అయిపోతుంది.